ఓం శ్రీ కృష్ణ పరమాత్మనే నమః. జయ శ్రీకృష్ణ. నిన్న మనము భగవద్గీత 28, 29, 30 శ్లోకాలు విన్నాము. అందులో అర్జునుడు నేను ఇంకా యుద్ధము చెయ్యలేను, ఇక్కడ ఉండే వాళ్ళంతా నా బంధువులు, మిత్రులు, నా తోబుట్టిన వారు, నా తాతలు, గురువులు, మనుమలు, పుత్రులు ఉన్నారు. వీరిని చూసిన తర్వాత నా శరీరము కంపిస్తున్నది, నా గాండీవం చేతిలోంచి జారిపోతున్నది, నా గొంతు ఎండిపోతున్నది అని చెప్పి శ్రీకృష్ణునితో నేను ఇంక యుద్ధము చెయ్యలేను అని చెప్పాడు. ఈరోజు దాన్ని కంటిన్యూ చేస్తూ 31వ శ్లోకంలో ఏముందో నేర్చుకుందాం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. న చ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనన మాహవే. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. న చ శ్రేయోన పశ్యామి హత్వా స్వజననమాహవే. ఓం నమః శివాయ. జై శ్రీకృష్ణ. ఇది 31వ శ్లోకము. దీని అర్థం ఏంటి? నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. కేశవ శ్రీకృష్ణ, విపరీతాని విపరీతములైన అశుభ సూచకములైన నిమిత్తాని చ పశ్యామి. నిమిత్తాని చ అంటే అనేకమైన అశుభ సూచకములైన శకునములను చూస్తున్నాను. అర్జునునకు ఆ యుద్ధ సమయములో అక్కడ కొన్ని ఆయన చూడకూడనివి ఏవో చూసినట్టు మనకి తెలుస్తున్నది. అలాంటి విషయాలు మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. మనం ఏదైనా పని ప్రారంభించినప్పుడు లేదా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కొన్ని సంఘటనలు మనల్ని కలవరపరుస్తాయి. ఆ తరువాత మనం వాటి గురించి చెబుతాం కూడా ఎవరికైనా, నేను ఆ పని చేయబోతున్నప్పుడు ఇలా జరిగింది, అందుకే ఆ పని జరగలేదు, నాకు ముందే దాని హింట్ వచ్చింది అని మనము అనేక సంఘటనలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. వాటిని మనం చెబుతూ ఉంటాం. ఇక్కడ అర్జునుడు కూడా ఆ యుద్ధ సమయమున కొన్ని అపశకునములు చూస్తున్నాను, అవన్నీ నాకు కనిపిస్తున్నాయి అని చెబుతూ, నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజననమాహవే. స్వజనం స్వజనం ఆహవే స్వజనమాహవే. శ్లోకంలో లాస్ట్లో స్వజన స్వజనమాహవే, స్వజనం ఆహవే. ఆహవే అంటే ఇక్కడ ఈ యుద్ధమునందు, స్వజనం స్వజన సమూహమును, హత్వా అంటే మన బంధువులను, మన మిత్రులను, మన కుటుంబీకులను, హత్వా చంపి, శ్రేయచ ఎట్టి శ్రేయము అంటే ఎట్టి శ్రేయస్సు, ఎట్టి ఫలితము లేదు, నా అనుపశ్యామి నేను ఎట్టి శ్రేయస్సును చూడలేకపోతూ ఉన్నాను. ఇక్కడ ఉండే వాళ్ళంతా మన బంధువులే, మన కుటుంబీకులే. ఈ యుద్ధము జరిగితే వీళ్ళందరూ చనిపోతారు, ఇక ఉపయోగమేముంది, దేనికోసం యుద్ధం చేస్తున్నాము అన్నట్టు శ్రీకృష్ణ పరమాత్మతో అర్జునుడు అంటూ ఉన్నాడు. ఈ శ్లోకమర్థము అది. ఓ కేశవ, పెక్కు అపశకునములు కనబడుచున్నవి. యుద్ధమున మన కుటుంబీకులను చంపుట వలన ఎటువంటి శ్రేయస్సు కలగదని అనిపిస్తున్నది. ఇక్కడ ఇది తాత్పర్యం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజననమాహవే. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజననమాహవే. ఇది ఈ 31వ శ్లోకం. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.